ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు దేవుడు ఒక చక్కని వర్తమానంతో ఆయన మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. ఒకసారి ఆ లేఖనాన్ని చదువుకొని మనం వాక్యంలోకి వెళ్దాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, నా యందు మీకు సమాధానము కలుగునట్లు, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, లోకములో మీకు శ్రమ కలుగును, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకొనుడి, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూసినట్లయితే ఆ వాక్యం ముందు భాగంలో నా యందు మీకు సమాధానం కలుగునట్లు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే దేవునిలో మనకి ఎటువంటిది కావాలంటే సమాధానము కావాలి అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఈ లోకంలో సమాధానం లేక బాధపడుతున్న వారు అనేకులు ఉన్నారండి. సమాధానం లేక బాధపడుతున్న వారు అనేకులు ఉన్నారు. కుటుంబంలో సమాధానం లేక, ఆత్మీయ జీవితంలో సమాధానం లేక, ఎటు వెళ్ళాలో తెలియక, ఏం చేయాలో తెలియక, కొందరు అడిగే ప్రశ్నలకు జీవితంలో సమాధానం లేక, ఉద్యోగాలు లేక, వ్యాపారాలు చేయలేక, బతుకును మరి సజీవంగా నడిపించలేక, జీవించలేక, అనేకమైనటువంటి ప్రశ్నలతో, సమాధానమే లేనటువంటి ప్రశ్నలతో అనేకులు జీవిస్తూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, నా యందు మీకు సమాధానం కలిగినట్లు నేను మీతో ఈ మాట చెప్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈనాడు ఈ మాటలున్న ప్రతి బిడ్డకు కూడా దేవుడు చక్కని సమాధానమును అనుగ్రహించును గాక. ఆమేన్. చూడండి, ఈ లోకంలో మనకేం కలుగుతుందంట? శ్రమ కలుగుతుంది. ఆయన అంటున్నాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ఆయనను మీరు ధైర్యము తెచ్చుకొనుడి. ఎటువంటి ఈ లోకంలో ఎటువంటి శ్రమలు ఉన్నాయి? అనేకమైనటువంటి బాధలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కుటుంబంలో నెమ్మది లేక, భార్యాభర్తల మధ్య సమాధానం లేక, తండ్రి కొడుకుల మధ్య సమాధానం లేక, ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్నవారు, శోధనలు, అపవాది పెట్టే శోధనల ద్వారా అనేకులు శ్రమలు అనుభవిస్తూ ఉన్నారండి. శ్రమలు లేనటువంటి కుటుంబాలు ఈ రోజుల్లో లేవు. ఎందుకు అంటే ప్రతి విషయంలో కూడా ఏదో ఒక చిన్న శ్రమను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, ధైర్యము వహించుడి, ధైర్యము వహించుడి. ఎందుకు అంటే ఆయన ఈ లోకాన్ని జయించి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనకు జయించిన యేసయ్య తోడుగా ఉన్నప్పుడు మనకెదురయ్యే ప్రతి సమస్యను కూడా ఆయన జయించేటువంటి, అంటే మనం జయించేటువంటి గొప్ప శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవునికి మహిమ కలుగును గాక. అయితే జయించేటువంటి అనుభవంలోనికి మనము రావాలి. ఈ లోకంలో అనేకమైన శ్రమలు మనకు కలుగుతాయి, అనేకమైనటువంటి శ్రమలు మనకు కలుగుతాయి. అయితే జయించిన అనుభవంలోనికి మనము రావాలండి. జయించిన అనుభవంలోనికి మనం వచ్చినప్పుడే దేవుడు మన జీవితాలలో కార్యాలు చేస్తారు. ఆ కార్యాలను మనం పొందుకునే వారముగా మనం ఉండాలి. ఆ కార్యాలను పొందుకునే వారముగా మనం ఉండాలి. చూడండి, బైబిల్ లేఖనాలు మనం చూసినప్పుడు యోబు గారు దేవుని ద్వారా గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా గొప్ప సాక్ష్యాన్ని యోబు పొందుకున్నాడు. ఒక అపవాది ద్వారా తనకున్నటువంటి సమస్తాన్ని మరలేమయ్యాడు? కోల్పోయాడు. దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. గొప్ప సాక్షిగా, ఆ గొప్ప వ్యక్తిగా మరి యోబు గారు నిలబడ్డాడు. కానీ అపవాదికి అవకాశం ఇచ్చినప్పుడు యోబు తనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయితే తన సమస్తాన్ని కోల్పోయాడు, కానీ తనలో ఉన్న విశ్వాసాన్ని, తనలో ఉన్న ధైర్యాన్ని ఆయన కోల్పోలేదు. హల్లెలూయా. ఏంటంట? తన సమస్తాన్ని కోల్పోయాడు, తన ఆస్తులను కోల్పోయాడు, తన కుమారులను కోల్పోయాడు, తన కలిగిన యావదాస్తుని కోల్పోయాడు. కానీ తనలో ఉన్న ధైర్యాన్ని కోల్పోలేదు, తనలో ఉన్న విశ్వాసాన్ని కోల్పోలేదు. తన ధైర్యాన్ని అలాగునే ఉంచుకున్నాడు. పోరాడాడు, సమస్యలతో పోరాడాడు. స్నేహితులు వచ్చి దూషించారు. ఆయన అన్నాడు, లోకములో నుండి శ్రమ కలుగుతుంది. అయితే లోకంలో ఉన్నటువంటి మనుషులు ఏం చేశారంట? యోబును వచ్చి దూషించడం మొదలు పెట్టారంట. ఏముందయ్యా, ఇంకా దేవుడు దేవుడు అంటున్నావే, ఏముంది నీకు? నీకున్న సమస్తాన్ని కోల్పోయావు కదా, నీకున్నదంతా తీసివేశాడు కదా దేవుడు, ఏముంది నీకు అని అంటూ ఉన్నాడు. అంటే లోకం ద్వారా శ్రమ కలుగుతుంది. అలాగే కుటుంబం నుంచి కూడా శ్రమ ఎదురవుతుందండి. తన భార్య వచ్చి, నీ ఊపిరి నాకు అసహ్యంగా ఉంది, ఇంకా దేవుడు దేవుడు అంటూ ఉన్నావు కదా, ఇంకా నువ్వు దేవుడు దేవుడు అంటూ ఉన్నావు, నీ సమస్తాన్ని కోల్పోయావు, నీకున్న ఆస్తిపాస్తులు కోల్పోయావు, నీకు నీకు కొడుకులను కోల్పోయావు, నీకున్న నీకున్న పని మనుషులను కోల్పోయావు, సంపదలను కోల్పోయావు, ఇంకా నువ్వు దేవుడు దేవుడు అంటున్నావు, ఏం మిగిలిచ్చాడు దేవుడు నీకు అని చెప్పి నీ ఊపిరి నాకు అసహ్యంగా ఉంది, నీ దేవుని దూషించి నీవు కూడా మరణమైపో అని యోబును తన భార్య కూడా అంటున్నాడు. చూడండి, ఇటువంటి భయంకరమైనటువంటి శ్రమలను ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఇటువంటి భయంకరమైన శోధనలో యోబు గారు ఉన్నారు. అటువంటి శ్రమలు సమస్యలు ఎదురైనా కూడా తన విశ్వాసాన్ని ఆయన కోల్పోలేదు, తన నమ్మకాన్ని కోల్పోలేదు, తన ధైర్యాన్ని కోల్పోలేదు. దేవుని యందు తనకున్నటువంటి ఆ ధైర్యాన్ని అలాగున నిలిపాడు, తన విశ్వాసాన్ని అలాగున నిలుపుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్ని శ్రమలు వచ్చి వచ్చినా కూడా, ఎన్ని శ్రమలు ఎదురొచ్చినా కూడా తన కలిగినటువంటి ఆ విశ్వాసాన్ని, ధైర్యాన్ని కోల్పోలేదు. ఆయన అంటాడు, నేను లోకానికి దిగంబరిగా వచ్చాను, నేను వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలా, ఈ సంపదలు నాతో పాటు లేవు, ఈ మనుషులు నాతో పాటు లేరు, ఆ ఈ ఆస్తిపాస్తుడు నాతో పాటు లేదు, ఈ గౌరవం నాతో పాటు లేదు, నేను ఈ లోకానికి ఏమి లేనివాడిగా వచ్చాను, దిగంబరిగా వచ్చాను, అలాగే ఏమి లేనివాడిగా నేను వెళ్ళిపోతాను, దిగంబరిగానే నేను వెళ్ళిపోతాను. దేవుడు నాకు ఇచ్చాడు, ఆయన మరల తీసుకున్నాడు, ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఆ మాటలు అనేకులను ఆత్మీయ స్థితిలో ధైర్యముతో నింపుతూ ఉన్నాయి. ఎవరైతే ఆత్మీయ స్థితిని కోల్పోయారో ఈ మాటలు కనుక మనం చదివినప్పుడు మనలో తెలియనటువంటి ఒక బలాన్ని ఆ మాటలు మనలో నింపుతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. యోబు అంతటి గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు, అంతటి గొప్ప ధైర్యాన్ని ఆయన కలిగి ఉన్నాడు.
మనం ఎప్పుడైతే విశ్వాసమందు స్థిరమై ఉంటామో, ఎప్పుడైతే మనము విశ్వాసమందు స్థిరమై ఉంటామో, పాపము మనలో ఉన్న శ్రమ మనకెదురైన శోధన మనకెదురైనా కూడా, ఆ చూడండి, యెరికో గోడ లాంటి సమస్యలు, యెరికో గోడ లాంటి సమస్యలు ఎదురొచ్చాయి. వారు ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే, ఆ రాజ్యాన్ని వారు ఆఖరి స్వతంత్రించుకోవాలంటే వారికి ఎదురుగా ఉన్న ఏంటయ్యా? యెరికో గోడలు. మరి వారు ఏం చేశారు? వెళ్ళి మరి ప- ఆ పలుగు గొడ్డలతో వాటిని కూలగొట్టారా? లేదు. దేవుడు చెప్పాడు, నేను మీతో ఉన్నాను అన్నాడు. నేను చెప్పింది చేయమన్నాడు. దేవుడు మాతో ఉన్నాడు, ఆయన యుద్ధం చేస్తాడు అన్న ధైర్యంతో, విశ్వాసంతో దేవుడు ఏదైతే చెప్పాడో అలాగున ప్రజలందరూ చేశారు. ఆ ప్రజలు అలాగున చేసినప్పుడు ఆ యెరికో గోడలు అలాగున కూలిపోవడం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఏదైనా చేయగలడు. దేవుడు ఏదైనా చేయగలడు. ఎందుకు తెలుసా? ఆయన ఈ లోకాన్ని జయించినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన ఈ లోకాన్ని జయించినటువంటి వాడు. లోకాన్ని జయించిన దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు నిత్య జయము కలుగుతుంది. మనకు నిత్య జయము కలుగుతుంది. అయితే ఈ లోకంలో నీకు కొన్ని శ్రమలు ఏర్పడతాయి, కానీ ఆ శ్రమలను చూసి నువ్వు భయపడేవాడిగా నువ్వు ఉండకూడదు. శ్రమ దినమున నువ్వు కృంగిపోయిన వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. ఎందుకంటే దేవుడు ఈ లోకాన్ని జయించాడు కదా. నీ శ్రమను కూడా నువ్వు జయించేటువంటి గొప్ప శక్తి, బలం చేత దేవుడు నిన్ను నింపును గాక. ఆమేన్. నిన్ను నింపును గాక. ఆమేన్. దేవుడు ఇంకో మాట అంటున్నాడండి. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను. లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించడం లేదు, కానీ మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంట? శాంతిని మీకు అనుగ్రహిస్తున్నా. అక్కడ ఫుట్ నోట్లో రాయబడి ఉంటుందండి, సమాధానమును మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, సమాధానమును మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, నా సమాధానమునే మీకు అనుగ్రహించి వెళుతున్నాను. ఈ లోకం ఇచ్చినట్టుగా నేను మీకు ఇవ్వట్లేదు కదా, కాబట్టి మీ హృదయాన్ని కలవరపడనీయకుడి. లోకము మనకు శ్రమనిస్తుంది, లోకములో మనకు శోధన ఎదురు ఎదురవుతుంది. ఈ లోకం ద్వారా మనకు అనేకమైనటువంటి శ్రమలు కలుగుతున్నాయి. ఈ లోకస్తుల ద్వారా మనం దూషించబడుతున్నాము. ఈ లోకం ద్వారా మనం శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే లోకం ఇచ్చినట్టుగా నేను మీకు ఇవ్వట్లేదు, కానీ నా సమాధానముని మీకు అనుగ్రహించి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను. కనుక మీ హృదయాన్ని కలవరపడనీయకుడి, మీ హృదయాన్ని వెరవనీయకుడి అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము వహించిన వారముగా శ్రమలలో, శోధనలో, మనకు కలిగిన ఇబ్బందుల్లో, మనకు కలిగినటువంటి సమస్తమైనటువంటి శోధన అంతటి నుంచి కూడా మనం ఎలాగుండాలంటే ధైర్యము తెచ్చుకున్న వారముగా ఉండాలి. ఇగో జయించిన దేవుడు నాతో ఉన్నాడు. ఈ శ్ర ఈ దినము ఈ శ్రమ నాతో ఉంటుంది, కానీ రేపటి దినము ఈ శ్రమ నా నుండి శాశ్వతంగా దూరం అయిపోతుంది. ఆమేన్ అన్న కాన్ఫిడెన్స్, అన్న ధైర్యము మనలో ఉండాలి.
ఇటువంటి ధైర్యాన్ని దేవుడు మీ హృదయాంతరంగంలో నింపును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సత్యవంతుడా, నీకు వందనాలు ప్రభు. ఈ దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఈ మాటలనైనా ప్రతి బిడ్డ వినికిడిలో అవి మీరు స్థిరపరిచి వాటిని ఫలింపచేయమని, ఈ మాటల ద్వారా అనేకులు నాయన విశ్వాసంలో బలపరచబడులాగిన సహాయం చేయమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.
నందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.